హాల్లో అందరూ నిలబడి ఉంటారు. ఇంతలో కార్తీక్ దీపను తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నా భార్య మీద పడ్డ నింద నిందలన్నీ కూడా ఇలా ఒకటి ఒకటి తొలగిపోతున్నాయి. కానీ ఎన్ని జరిగినా ఏం జరిగినా సరే మేము అన్నీ మూసుకొని ఇక్కడే ఎలా ఉంటున్నాము. ఎందుకంటే మీరు మాకు చెంపదెబ్బలు కొట్టినా, ఎలాంటి పనులు చేసినా, మీరు మమ్మల్ని ఎలా చూసినా సరే మేము మాత్రం అన్నింటినీ భరించి ఇక్కడ ఉంటున్నాం. ఎందుకంటే పని మంచి యజమానులకి మంచి పని మనుషుల్లాగా మేము ఇలా అన్నీ భరించి తట్టుకొని ఇక్కడ ఉంటున్నాము. అలాగే నా భార్య మీద ఇంకొక నింద దాగి ఉంది. ఆ నింద బయట చెరిపేంత వరకు నేను మనశ్శాంతిగా ఉండను. నా భార్య దశరథ చిన్న మా చిన్న సార్ని బుల్లెట్తో పేల్చలేదని, తన చేతులతో తను పేల్చలేదని నేను నిరూపించి తీరుతాను. ఎందుకంటే నా భార్య అలాంటి పని చేయదు కాబట్టి నాకు ఆ విషయం తెలుసు. మీకు కూడా తెలిసేలా చేస్తాను. ఖచ్చితంగా నా భార్య అలా అలాంటి పని చేయదు. చిన్న సార్ని ఎవరు ఎవరు షూట్ చేయడానికి చూసారో వాళ్ళు వెనక ఉన్నది ఎవరో అన్నీ నేను తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళని తీసుకుని వచ్చి మీ ముందు మోకాళ్ళు వేసి క్షమించమని అడగమని చెబుతాను. ఖచ్చితంగా వాళ్ళు ఎవరో నేను తెలుసుకుంటానంటూ కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఎలా తెలుసుకుంటాడు బావా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ మాత్రం నేను నా ఎలా తెలుసుకుంటానో నాకే తెలీదు, కానీ తెలుసుకుంటాను. తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళని మీ ముందు నిలబెడతాను, చూస్తూ ఉండండి. అలా నిలబెట్టకపోతే నా పేరు కా కార్తీకే కాదు, నేను దీప భర్తనే కాదు. ఖచ్చితంగా నా భ నా భార్య ఎలాంటి తప్పు చేయలేదని నేను నిరూపించి తీరుతానని చెప్పి కార్తీక్ అందరి ముందు చెప్తూ ఉంటాడు. Please subscribe our channel.